Vijayawada కరెన్సీ నగర్లో రాష్ట్ర Survey Settlement భూరికార్డుల శాఖ కమిషనర్ కార్యాలయం ప్రారంభమైంది. కమిషనర్ వాణిమోహన్ ఉద్యోగులందరితో కలిసి పూజల్లో పాల్గొన్నారు. రాజధానికి తరలిరావడం ఆనందంగా ఉందని అన్నారు. ఎంత ముఖ్యమైన Survey విభాగాన్ని ఆధునీకరించి నూతన సాంకేతిక పరిజ్ఞానంతో మెరుగైన సేవలందిస్తామని వాణిమోహన్ తెలిపారు.
ఆఫీస్ని ఫుల్ ఫ్లెజ్డ్గా డెవలప్ చేసి ఆ తర్వాత పూర్తి స్థాయిలో షిఫ్ట్ చేయటం జరుగుతుంది. సో మా స్టాఫ్ అందరూ కూడా ఈ ఈ బిల్డింగ్లో క్యాబిన్స్ ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత అందరూ కూడా వచ్చి ఇక్కడే ఉంటారు. ఆల్రెడీ చాలామంది ఇల్లు కూడా ఇక్కడ చూసుకున్నారు, కొంతమంది గుంటూరులో కూడా చూసుకున్నారు.
మా రాజధానిలో ఇక మీదట చాలా సంతోషంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి సేవ చేసుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
మా రాజధానికి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది.
కొత్త రాజధానిలో మా కార్యాలయం ఓపెనింగ్ మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడెప్పుడు మా ప్రజలందరికీ సేవలు అందించడానికి, అందుబాటులో ఉండడానికి సదా వాళ్ళ యొక్క సహకారాన్ని కోరుతున్నాం. మాకు కూడా వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం.
బాగానే ఉంది. మా రాజధాని కదా, మా కోసం అనే వచ్చాము అందరము. అందరితో పాటు ఇక్కడ ఇంకా హైదరాబాద్ కన్నా ఇక్కడే బాగుంటుందని అనుకుంటున్నాము. విజయవాడలోనే మా అందరూ కలిపి ఇక్కడే పరిపాలన సాగించాలని చూస్తున్నాం. మా కమిషనర్ గారు వాళ్ళతో పాటు మేము చేస్తాం.